Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ చేపల పులుసు తయారు చేసే విధానం షేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చేపల పులుసులో మనం ఎన్నో రకాలుగా చేపల పులుసులు తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. రండి, లైక్ చేస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక కిలో చేపలు తీసుకున్నాను. ఈ చేప ముక్కలన్నీ కూడా బాగా త్రీ ఫోర్ అండి ఇవన్నీ కూడా. దీంతో పాటు నాకు ఈ చేపలతో పాటు సొన అంటాము, ఈ సొన కూడా ఇచ్చారు. దీంతో పాటు ఇంత ఉంది. దీంతో పాటు చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని మనం ఎప్పుడు వేసుకోవాలి అనేది లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు తెలుస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కిలో చేపలకి ఎలా చేసుకోవాలో, చేపల పులుసుకి ఒక ఐదు లేక ఆరు మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవి మిక్సీ జార్లో వేసుకుంటే టేస్ట్ అనేది వేరుగా ఉంటుందండి. ఇలా మనం కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒక ఐదు మీడియం సైజు అండి. ఇలా పెద్ద సైజు అనుకోండి, ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకుంటే పులుసుకి కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువగా వేసుకున్నా కూడా పులుసు అనేది తీపి వచ్చేస్తుంది, అందుకనే ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవద్దు. అలాగే ఇప్పుడు ముందుగా మనం వేయించుకోవాల్సినవి పులుసులోకి ముందుగా ఇక్కడ వన్ టేబుల్ స్పూను జీరా, వన్ టేబుల్ స్పూను మెంతులు, వన్ టేబుల్ స్పూను ధనియాలు, ఒక నాలుగు లేక ఐదు ఎండుమిర్చి. పులుసు తయారు చేసుకునే ముందే పది నిమిషాల ముందుగానే ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసేసుకొని ఈ విధంగా బాగా ఒక రెండు సార్లు కడిగేసి చింతపండుని మంచి వాటర్ పోసేసి ఈ విధంగా నానబెట్టే ఇక్కడ వన్ టేబుల్ స్పూను ధనియా, వన్ టేబుల్ స్పూను జీరా, వన్ టేబుల్ స్పూను మెంతులు. ఇవి కొద్దిగా వేగిపోయిన వెంటనే కూడా ఎండుమిర్చి కూడా వీటితో పాటు వేయించేసుకుందాం. కొద్దిగా వేగిపోయిన వెంటనే కూడా దీంతో పాటు మనకి ఎండుమిర్చి కూడా వేయించేసుకుందాం. ఇలా వేగిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవి కొద్దిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్గా చేసి పక్కన పెట్టేసుకుందాం. చేపల పులుసు తయారు చేసుకోవడానికి ఇక్కడ చేపల గిన్నె పెట్టేసుకోండి, అవ్వకుండా చక్కగా వస్తుందండి చేప. Four table spoon oil add చేస్తున్నాను. మనకి పులుసులకి కొద్దిగా అన్నీ ఎక్కువే పడతాయండి. ఒక four table spoon oil add చేస్తున్నాను. ఆయిల్ అంతా కూడా బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా ముందుగా మనం పీసెస్ కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ కూడా వేసేస్తున్నాను. పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. One table spoon ginger garlic paste add చేస్తున్నాను. ఇది కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా వేయించుకోకపోతే మసాలాలన్నీ కూడా ప్యానానికి అతుక్కుంటూ ఉంటాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయకపోయిన వెంటనే కూడా ఇప్పుడు నేను two table spoon salt add చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను పసుపు, table spoon red chilli powder, four table spoon కరెక్ట్గా పడుతుందండి కిలో చేపలకి.
పులుసులోకి ఎక్కువగానే ఉండాలి. ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకుందాం. ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకున్న మసాలా అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. వన్ మినిట్ వరకు కూడా ఇలాగే వేయించుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఎక్కువగా కరివేపాకు యాడ్ చేసుకోకండి. ఒక వన్ రెమ్మ అనేది మొత్తం కూడా జ్యూస్ అనేది అంతా ఒకేసారి యాడ్ చేసుకోకండి. ఒక హాఫ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఒక్కొక్క చింతపండులో పులుపు ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో తక్కువ ఉంటుంది. కాబట్టి మనం తర్వాత అయినా చూసుకొని మన పులుపు సరిపడిపోతే యాడ్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇదంతా బాగా మగ్గించేసుకో కూడా ఇలా వేయించుకున్న మసాలాలో సొనంది కదా, ఇప్పుడే వేసుకోవద్దు. కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. టూ మినిట్స్ వరకు కూడా మగ్గించ ఇప్పుడు ఓపెన్ చేద్దాము. అంత కొద్దిగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇంకా అంటే మీరు చేప ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వెంటనే కూడా ఇప్పుడు పచ్చిమిర్చి మధ్యలో ఇలాగ కట్ చేసేసుకొని ఒక మూడు పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఒక వన్ టేబుల్ స్పూను కొత్తిమీర, ఒక one tablespoon spring onions. ఇప్పుడు మూత పెట్టేద్దాన్ని. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ వరకు కూడా మగ్గించుకుందాం. మధ్య మధ్యలో ఓపెన్ చేసుకొని కొద్దిగా చూసుకుంటూ వరకు కూడా మగ్గిన వెంటనే కూడా ఇప్పుడు సోనా వేసుకోవాలి. మధ్యలో ఈ విధంగా వేసుకోండి. దీన్ని ఏమి పీసెస్ ఏం కట్ చేయొద్దు. కట్ చేశారంటే మొత్తం కూడా పులుసు అంతా కూడా మూత పెట్టేసేసుకొని మొత్తం కూడా పులుసు అంతా మగ్గించేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అయిపోయాక మధ్యలో కొద్దిగా ఓపెన్ మధ్యలో ఉన్నదాన్ని ఈ విధంగా స్పూన్తో కొద్దిగా ఈ విధంగా ప్రెస్ చేసుకున్నారనుకోండి, ఇది కూడా మధ్యలో అంతా కూడా ఉడికిపోతుంది. సాల్ట్ కానీ ఈ టైంలో మనకి పులుపు కానీ సాల్ట్ కానీ సరిపడిపోతే వేసుకోవచ్చు. కొద్దిగా పులుపు పడాలండి, యాడ్ చేస్తున్నాను. నాకు కొద్దిగా తక్కువైందండి. ఈ పులుసు యాడ్ చేసిన వెంటనే కూడా ఒకసారి ఈ విధంగా మొత్తం కలిపేసుకుందాం. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి మనకి. పులుపు, కారం, ఉప్పు పెట్టేసేద్దాం. కొద్దిగా ఇలా గ్రేవీగా ఎక్కువగా ఉంటే పులుసు బాగుంటుంది. చేపలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం దీని మీద స్ప్రింగ్ ఆనియన్స్ ఒక గుప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. దించే ముందు కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్, ఒక గుప్పుడు కొత్తిమీర. దించే ముందు మళ్ళా కొద్దిగా ఇలా వేసుకుంటే స్పైసీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తాం. ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక నలుగురికి video share, like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.